గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఆ గుడ్ మార్నింగ్ టూ ఎవరీ గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ థర్టీ త్రీ పర్సెంట్ రాలేదా థర్టీ త్రీ పర్సెంట్ ఎవరు సార్ మహిళ రిజర్వేషన్ కోట హా కోటా ఉండబట్టే కదా అట్లగాడ పట్టుకోవాల్సిన ఆఫీస్ లో అధికారం చలాయిస్తారు గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మేడం గారు వచ్చారండి మీ గురించి అడిగారండి నువ్వెవరు ఈ ఆఫీస్ కొత్తగా ట్రాన్స్పరేషన్ ప్యూర్ అండి ఓహో ఈ ఫైల్ అర్జెంట్ అని చెప్పారండి హలో మేము హలో కులాసా ప్రోగ్రామ్ నుంచి వస్తున్నాం మేము ఎప్పుడు కులాసనే ఇఫ్ యు డోంట్ మైండ్ ఒక చిన్న ఇంటర్వ్యూ పెద్ద ఇంటర్వ్యూ చేయకూడదా ఓకే ఓకే ఆ కృష్ణ గారు మనిషి కోరుకునేది ఏంటి తనకి లేనిది జీవితంలో పైకి రావాలంటే కావాల్సినది ఏంటి పట్టుదల ఉద్యోగస్తుడికి వ్యాపారస్తుడికి తేడా ఏంటి ఉద్యోగస్తుడు బావిలో కప్పలు అంటాడు వ్యాపారస్తుడు చెరువులో చేపలు మీకు పెళ్ళైందా సగమైంది సగమైందా అంటే సంబంధం కుదిరింది మీ కాబోయే మిస్సెస్ పేరేమిటి మిస్సెస్ కృష్ణ అదేంటి తనకి పేరు లేదా భర్త నీడే భార్యకి తోడు మగవాడి ఐడెంటిటీనే ఆడదానికి ఐడెంటిటీ బయటవే మీ పెళ్ళెప్పుడు ప్రస్తుతానికి శుభలేఖల స్టేజ్ లో ఉంది శ్రీమతి ఎందు శ్రీ పురువుపల్లి పార్థసారథువ రాయు సులేఖార్ధముడు ఈ నాలుగు రెండు రెండు వేల ఒకటి ఆదివారం రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషములకు ముడుగుసరి ఆలక్షత్రయుక్త కన్యారగ్న పుష్కరంశమందు చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి విజయను మహారాజు శ్రీ నందిగం రఘునాథ చౌదరి గారి జ్యేష్ఠ కుమార్లు చిరంజీవి కృష్ణారావు యంకాం మళ్ళీ చదవండి కృష్ణారావు యంకాం కిచ్చి అదేంటమ్మా ఆయన చేసే ఉద్యోగం గురించి రాయలేదేంటి డిగ్రీ రాసం కదమ్మా డిగ్రీ కంటే ఆయన చేసే ఉద్యోగమే ఇంపార్టెంట్ అన్నా మీరు ఆయన చేసే ఉద్యోగం కూడా రాయండి అసిస్టెంట్ రెవెన్యూ ఆఫీసర్ ఏంటి బాబు ఇది ఏమైందిరా పేరు చివరి ఈ ఉద్యోగం తాకేందుకు ఏంటి నాన్న ఏంటిది తీసేయ్ ఉద్యోగం తీసేయండి అయ్య బాబాయ్ ఉద్యోగం తీసేస్తారా ఆ ఉద్యోగం తీసేయడం కదమ్మా శుభలేఖలో నా పేరు పక్కన ఉద్యోగం తీసేయమని అలా వేయమని ఆ అమ్మాయి ముచ్చట పడిందంట్రా అత్తయ్య ఆ అమ్మాయి పెళ్లి చేసుకునేది నాన్న నా ఉద్యోగం అన్న నాన్న తీసేయండి ఇది రామారావు గారికి వాళ్ళ తమ్ముడిది ఈ కార్డ్స్ నువ్విస్తేనే బాగుంటుంది అలాగే ఏ చిత్ర మూడు రోజుల ముందు వచ్చి నా పెళ్లి పనులు అన్ని చూసుకోమని చెప్పాను కదా ఇంతవరకు ఇంకా రాలేదేంటి ఆయన నాకు చూపించకుండా మీ ఆయన సెలెక్ట్ చేసేసుకున్నావుగా నేనే చూసి ఆయన్ని ఇంటర్వ్యూ కూడా చేశాను ఆయన నువ్వు ఇంటర్వ్యూ చేసావా ఇండివిజువాలిటీ ఉన్నవాడు స్ట్రెయిట్ ఫార్వర్డ్ కొయ్యకే నీకేమైనా డౌటా చెప్పు ఆయన నేను చేసేసుకుంటాను పొడి చేస్తాను ఊరికే జోక్ చేశాను స్వీట్ డ్రీమ్స్ థ్యాంక్ యూ బాయ్ ఓం బ్రహ్మ సఫేర్షం దేవం విశ్వాక్ష పరే ణుకొడరా विष्णु నారాయణ దేవమక్షత్రం పరమమదమ హాలీకో వెళ్ళా రామ కణనన పెట్టు అక్షత్రం వేయించుకో ఓం

అబ్బాయి చాలా బాగున్నాడు కాకపోతే కొంచెం హైట్ ఎక్కువ మెల్లెత్తి చూడవలసి వస్తుంది నేను ఈ అమ్మాయికి బాబాయ్ పేరు వెంకటాచలం ఊరు వెంకటాపురం మీరు నా కాళ్ళకి దండం పెట్టుకోండి అక్షంతలు నా దేశంలో మీది లక్ష దండం అది మీ అదృష్టం శీఘ్రమేవ సూత్రిగా ప్రాప్తి రస్తు లేవండమ్మా లైఫ్ లో హ్యాపీగా ఉండాలంటే మగాడికి ఏం కావాలో తెలుసా చెప్పండి అమెరికా జీతం లండన్ మకాం చైనా ఫుడ్ ఇండియా వైఫ్ అన్ని ఫారినే అయినప్పుడు వైఫ్ మాత్రం ఇండియా అమ్మాయి ఎందుకండి ఎందుకంటే విదేశీ భార్య అయితే తేడా వస్తే భర్తను టీవీలో ఛానల్స్ మార్చినంత ఈజీగా మార్చేస్తుంది అదే ఇండియా వైఫ్ అయితే మొగుడు తిట్టినా కొట్టినా గౌరవంగా చూడకపోయినా కిక్కురు అనకుండా పడి ఉంటుంది నేను అలాగే చెప్తాను కాదు మగాడు స్వేచ్ఛని ఆడది సంతోషాన్ని బందంగా పెట్టి ఆడుకునే జోదమే పెళ్లి ఓడిపోతూనే గెలుస్తుంటారు గెలుస్తూనే ఓడిపోతుంటారు భార్యాభర్తల్లో ఎవరికీ గెలుపు ఆటములు లేని చిత్రమైన ఆటే పెళ్లి నేను ఇలా చెప్తాను గోటు మూన్ డ్రింక్ హనీ గోటు హనీ మూన్

రిజైన్ చేస్తున్నాను రాజీనామా అసలు డైల్ చేస్తానే కదా సరదాగా మీరు సరదా కూడా ఇంకెప్పుడు రిజైన్ చేస్తాను అనకండి ఆఫీస్ రెడీ ఉండవండి పుట్టినింటికి మెట్టినింటికి మెరుగులు దిద్దే నా శోభారాని నీకు నా సుప్రభాతం ఏమండి ఏంటండి ఇది మన పెళ్ళైన దగ్గర నుంచి చెప్తున్నాను మీరింత పొద్దున్నే లేవడం ఏంటి

తెల్ల హంస ఆ ముగ్గుర వేలాడే ఎర్ర కలోపు నేను కింద ట్యూషన్ పిల్లలు వెయిట్ చేస్తున్నారు ఇవాల్టి నుంచి ఇంకో షిఫ్ట్ పెంచారు సెవెన్ టు ఎయిట్ ఎయిట్ టు నైన్ టైం వేస్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు ఇదే నా స్క్రిప్ట్ త్వరగా వచ్చి పిల్లలు దేవుడు చల్లని గుడ్ మార్నింగ్ మై వైఫ్ స్టూడెంట్ సెటన్ యువర్ టీచర్ ఇస్ గెటింగ్ రెడీ ఇవాళ ఫస్ట్ తారీఖు ఫస్ట్ కలెక్షన్ ఒకటి ఉన్న ఇంగ్లీష్ చేతిలోనే ఉన్నాయంటా అసలు ఏం చదువుకున్నాడు ఒకటో తగతి కూడా చదువుకోలేదు ఉత్తిన పేపర్లు కొంటుంటాడు పాక్పడి చదివించుకుంటుంటాడు పైగా పెద్ద ఫోజు ఈ సంగతి ఎవరికి తెలియదు దానికి తోడు వీడికి సొట్ట అది కనపడియకుండా కవర్ చేసుకోవడానికి అక్కడక్కడ ఆగుతుంటాడు బ్యాలెన్స్ కోసం मैन कोयलस डोस्कोप्टर फ्रॉम कोलकाता व्हाट की नेडू फॉर यू मैडम आई वुड लाइक टू बाय वन अपार्टमेंट हियर टू बेडरूम और त्रिबेडरूम टू बेडरूम इज़ ओके दिस इज़ वन ओर ऑफ़ साफ़ा यार आई वाज़ जस्ट टेलिंग हर आई वांट टू बाय एन अपार्टमेंट हियर हार्ड टू में हाउ मच बज వాటర్ వాటర్ ఎంత్రిసిటీ ఎలక్ట్రిటీ బెస్ట్ థింగ్ అబౌట్ హైదరాబాద్ంగ్ వీ హు లైక్ దిస్ ప్లేస్ అండ్ సెటిల్ డౌన్ హియర్ ఐ విల్ బైన్ అపార్ట్మెంట్ హియర్ ఇదిగో ఏంటి అది ఉద్దేశం ఏంటి ముందే సింహం ముందు వదిలేసినట్టు ఆయటి మీరేగా వెళ్ళిపోమన్నారు

నువ్వే దగ్గరికి ఇక్కడే ఉన్నావా ఆ ఉన్నాను నువ్వు ఫోన్ చేకొడడానికి వచ్చావా నేను మాట్లాడుకుంటూ ఉంటారుకొచ్చావా ఏంటది ఉద్దేశం ను కుంటోడివిరా నే పట్టుకోపోతే నువ్వు పడిపోతావు తలకాయ మీద చచ్చిపోతావే ఉద్దేశం that's all ఒరేయ్ పెళ్ళాం ఏం మాట్లాడింది అర్థం కావలేదే ఏంటి దెబ్బ తినాలి ఇంగ్లీష్ రాదు కదా ఇడికి పెళ్ళాని మాత్రం దబాయిస్తాడు సొక్కోడి కుంటోడు చెవిటోడు మొత్తానికి ఆ విటోడి